అలా మంత్రగత్తెతో తప్పించుకున్న లడ్డు గుడ్డు కొన్నాళ్లకు దావత్ చేసుకుందాం అనుకుంటారు. అప్పుడు
గుడ్డు, చాలా రోజులైందిరా, ఈరోజు మనం ఫారెస్ట్లో దావత్ చేసుకుందాం.
సరే సరేరా, వెళ్దాంరా మరి.
అలా లడ్డు గుడ్డు కలిసి కూల్ డ్రింక్స్, బిర్యానీ తీసుకుని ఫారెస్ట్కి వెళ్తారు. ఒక చెట్టు కింద కూర్చుంటారు. అప్పుడు
అసలు నువ్వు నన్ను కాపాడకపోతే నేనేమైపోయేవాన్నో.
అలా ఎందుకంటావురా? ఈ మంచి సమయంలో ఆ చేదు వార్తను అస్సలు గుర్తు చేయకు.
అలా లడ్డు గుడ్డు కలిసి మంచిగా తాగి తిని ఇంటికి వెళ్లే ముందు ఒక బంగారు ఉంగరం లడ్డుకి దొరుకుతుంది. మెల్లిగా అది తీసుకొని జేబులో పెట్టుకొని ఇంటికి వెళ్తారు. సరిగ్గా రాత్రి 12 గంటలకు లడ్డు గుడ్డు గాఢ నిద్రలో ఉండగా ఆ ఇంట్లో ఒక గది నుండి చిన్న పాప ఏడుస్తున్న సౌండ్ వినిపిస్తుంది. అలా వినిపించటంతో లడ్డు ఉలిక్కిపడి లేస్తాడు. ఆ ఏడుపు ఎక్కడి నుండి వస్తుందో తెలుసుకోవడానికి ఇల్లంతా వెతుకుతాడు. కానీ ఎవ్వరూ కనిపించరు. అప్పుడు లడ్డు ఇదంతా భ్రమ అనుకుని ఫ్రిడ్జ్లో నీళ్లు తాగి పడుకుంటాడు. అప్పుడు లడ్డు కాలు పట్టుకుని కిందికి లాగినట్లు అనిపిస్తుంది. అప్పుడు లడ్డు పెద్దగా కేక వేస్తాడు.
అరే లేచెందుకురా అంతగానం అరుస్తున్నావు? పడుకో.
అరే, నన్ను ఎవరో కాలు పట్టి లాగినట్టు అనిపించిందిరా, అందుకే అరిచాను.
ఏ చల్బే, నీకేమన్నా కలొచ్చిందేమో, పడుకో.
సరే సరేరా.
అలా అవ్వడంతో మెల్లమెల్లగా ఒక్కసారి ఇద్దరి కాళ్ళు పట్టుకుని లాగుతుంది ఆ దయ్యం. అప్పుడు ఇద్దరు ఒకేసారి లేచి కూర్చుంటారు. వాళ్ళు చాలా భయపడతారు. వాళ్ళ ముందు దయ్యం ఉంటుంది.
నా ఉంగరం తీసుకువచ్చారు కదరా, ఇప్పుడు నేను మీ రక్తం తాగుతా.
అలా అంటూ గుడ్డు మీద పడుతుంది దయ్యం. అప్పుడు లడ్డు తీసుకొచ్చిన ఉంగరం కింద పడేసి కాలుతో తొక్కి పగలగొడతాడు లడ్డు. అప్పుడు ఆ దయ్యం చనిపోతుంది. ఇందులో నీతేమిటంటే మనది కానిది మనం ఏదైనా ముట్టుకోవద్దు, తీసుకోవద్దు. దానివల్ల లేనిపోని సమస్యలు తెచ్చుకుంటారు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్, కామెంట్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు మేము తీసుకువస్తాము.